Shri గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. రాబోతున్నటువంటి మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు నుండి మనకు షష్ఠగ్రహ కూటమి అనేది స్టార్ట్ అవుతుంది. ఈ యొక్క షష్ఠగ్రహ కూటమి మనం గమనించినట్లయితే మార్చి ఇరవై తొమ్మిది నుంచి ఏప్రిల్ పదిహేనవ తారీఖు వరకు మనకు షష్ఠగ్రహ కూటమి ఉంటుంది. అంటే పదిహేనవ తారీఖున రవి మొదటిగా వచ్చేటప్పటికి మీనరాశిలో ఇది ఫామ్ అవుతున్నది. మీనరాశి నుంచి రవి యొక్క సంచారం అనేది బయటకు వస్తాడు. షష్ఠగ్రహ కూటమిలో ముందుగా వచ్చేటప్పటికి ఇరవై తొమ్మిదవ తారీఖున శని యొక్క సంచారం, అంటే శని ఎప్పుడైతే భాగస్వామ్యం జరుగుతుందో పంచగ్రహ కూటమి షష్ఠగ్రహ కూటమిగా మారుతుంది. అంటే రాహువు ఇక ఇక్కడ గ్రహాల్లో వచ్చేటప్పటికి రాహువు, దాంతోపాటు మనకు శని, మరి వాటితో పాటు రవి, వాటితో పాటు మనం గమనించట్లేదు బుధుడు, శుక్రుడు, వీళ్ళందరూ కలుస్తున్నారు అన్నమాట. ఇటువంటి షష్ఠగ్రహ కూటమి ఇంతకుముందు ఎప్పుడు జరిగి ఉండకపోవచ్చు. మనం అంటే నేను పుట్టినప్పటి నుంచి కూడా, మీరు పుట్టినప్పటి నుంచి కూడా చూసి ఉండకపోవచ్చు. నేను ఇన్ని ప్లానెట్స్ ఒకేసారి వెళ్ళినప్పుడు ఇది ద్వాదశ రాశుల వారి మీద ఎటువంటి ఫలితాలు వస్తాయి, ఎటువంటి ఫలితాలు ఇస్తున్నాయి అనేది కూడా మనం చూద్దాం. ముందుగా వచ్చేటప్పటికి మేషరాశి వారికి ఎలా ఉండబోతుందని చూద్దాం. మేషరాశి వారికి ఎప్పుడైతే ఈ వ్యయ స్థానంలో జరుగుతున్నటువంటి షష్ఠగ్రహ కూటమి కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతుంది. ముఖ్యంగా ఇరవై తొమ్మిదవ తారీఖు తర్వాత శని యొక్క సంచారం అనేది వ్యయ స్థానంలోకి జరిగినప్పుడు ఏలినాటి శని ప్రభావం కూడా అదే టైంలో స్టార్ట్ అవుతుంది. మనకు ఇరవై తొమ్మిదవ తారీఖున మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖున ఉగాది, ఉగాదిలో సూర్యగ్రహణం అనేది స్టార్ట్ అవుతుంది. ఆ సూర్యగ్రహణం ఇండియాలో లేదు, కాకపోతే ఈ యొక్క సూర్యగ్రహణం అనేది మనకు విదేశాల్లో ముఖ్యంగా కొన్ని ప్రాంతాల్లో, రష్యాలో కొన్ని ప్లేస్లో కనపడుతున్నది. ఆ యొక్క సూర్యగ్రహణ ప్రభావం మరియు అదేవిధంగా వెయ్యి స్థానంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క ఏదైతే షష్ఠగ్రహ కూటమి మేషరాశి వారికి ఆర్థికమైనటువంటి విషయాల్లో అంటే నెల దాదాపు మీకు చెప్పినట్టయితే ఏప్రిల్ పదిహేనవ తారీఖు వరకు ఎప్పుడైతే జరుగుతుందో ఇక ఏప్రిల్ పదిహేనవ తారీఖు వరకు దాని యొక్క ప్రభావం అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఫైనాన్షియల్ రిలేటెడ్ ఇష్యూస్లో, ఎక్స్పెండిచర్ ఇష్యూ రిలేటెడ్ ఇష్యూస్లో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అధికమైనటువంటి ఖర్చు విషయంలో జాగ్రత్తగా ఉండటం, ఏదైతే మీరు కష్టపడి చేసేటువంటి పని మీద అంటే వేరే వాళ్ళకి మీరు ఇచ్చేటువంటి మాట మీద కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోండి. ఎవరైతే దానికి ఏదైనా ఒక పనికి వాల్యుబుల్ పర్సన్ అవుతారో, అంటే దానికి తగినటువంటి మనిషిని అవుతారో వారికి సహాయం చేయడానికి ఎక్కువగా ప్రయత్నం చేయండి. ఈ రాశి వారికి వచ్చినప్పటికీ ముఖ్యంగా ఆరోగ్యపరంగా కూడా కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి ఈ యొక్క ఫిఫ్టీన్ డేస్. ఎందుకంటే షష్ఠగ్రహ కూటమి ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి మార్ మనకు ఏప్రిల్ పదిహేనవ తారీఖు వరకు ఉంటుంది కాబట్టి ఇక పదిహేను రోజులు ఏదైతే కాలం ఉందో పదహారు పదహారు రోజులు ఉంటుంది కాలం. ఇక కాలంలో వచ్చేటప్పటికి ముఖ్యంగా ఆరోగ్యపరంగా జాగ్రత్తలు అనేవి తీసుకోవటం అనేది ముఖ్యం. మరియు అదేవిధంగా ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా భారీ ఇన్వెస్ట్మెంట్స్ కానీ, చేసేటప్పుడు ఒకటికి రెండుసార్లు ఆలోచించుకొని మీ యొక్క జాతకరీత్యా ఇది అనువైన సమయమా కాదా అని తెలుసుకొని చేయటం. అదేవిధంగా దూర ప్రాంత ప్రయాణ సంబంధితమైన విషయాల్లో ఈ యొక్క షష్ఠగ్రహ కూటమి కొంచెం యూస్ఫుల్గా కూడా ఉంటుంది. పెట్రోకెమికల్ ఫార్మాస్యూటికల్ రంగంలో ముఖ్యంగా వచ్చినప్పటికీ స్టీల్ ఇన్వెస్ట్మెంట్స్ కానీ ఇటువంటి విషయాలు ఇన్వెస్ట్మెంట్స్ పరంగా పెట్టేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవటం, ఆ యొక్క ఇండస్ట్రీస్లో పనిచేస్తున్నటువంటి వారు కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవటం అనేది మంచి ఫలితాన్ని ఇవ్వగలుగుతుంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి మనం గమనించినట్లయితే వృషభ రాశి వారికి వచ్చేటప్పటికి ఈ యొక్క షష్ఠగ్రహ కూటమి పూర్తి యోగాన్ని ఇవ్వగలుగుతుంది. వృత్తిపరంగా వ్యాపారపరంగా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ధన సంబంధితమైన విషయాల్లో కూడా ఈ యొక్క పదిహేను రోజులు చాలా బెస్ట్ పీరియడ్గా కూడా చెప్పచ్చు. మరియు అదేవిధంగా నూతన ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన వ్యవహారాలు, అదేవిధంగా రాజకీయంగా రాజకీయంగా ఎదగడానికి చేసేటువంటి ప్రయత్నాలు కానీ, మరియు అదేవిధంగా నూతన బిజినెస్ ఇన్వెస్ట్మెంట్స్ పరంగా కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. వృషభ రాశి వారికి షష్ఠగ్రహ కూటమి లాభస్థానంలో మారినటువంటి శని పూర్తి యోగకారకుడు. దూర ప్రాంత ప్రయాణ సంబంధితమైన వ్యవహారాల్లో కూడా ఇది యోగాన్ని ఇవ్వగలుగుతుంది. పెట్రోకెమికల్ ఇండస్ట్రీస్లో పనిచేస్తున్నటువంటి వారు, న్యాచురల్ గ్యాస్లో పనిచేస్తున్నటువంటి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. అదేవిధంగా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్లో పనిచేస్తున్నటువంటి వారికి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. విద్యా సంబంధితమైన విషయాల్లో మరి ఫైనాన్షియల్ రొటేషన్కి అనుకూలంగా బ్యూటీషియన్స్, టెక్నీషియన్స్ కానీ ఫిలిం ఇండస్ట్రీస్లో పనిచేస్తున్నటువంటి వారికి కూడా, వృషభ రాశిలో పనిచేస్తున్నటువంటి వారికి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఈ యొక్క షష్ఠగ్రహ కూటమి వృషభ రాశి వారికి ఇవ్వగలుగుతుంది. ఎందుకంటే ఇది లాభస్థానంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క షష్ఠగ్రహ కూటమి పూర్తి యోగకారకం వృషభ రాశికి. అదేవిధంగా వివాహ ప్రయత్న సంబంధితమైన వ్యవహార సంబంధితమైన విషయాల్లో బంధువులతో మరియు అదేవిధంగా కావాల్సినటువంటి వారితో కలిసి చేసేటువంటి బిజినెస్ ఏదైతే జాయింట్ వెంచర్స్ కానీ ఏవైతే ఉంటాయో ఆ యొక్క వెంచర్స్లో కూడా కొంచెం యోగాన్ని ఇవ్వగలుగుతుంది ఈ యొక్క షష్ఠగ్రహ కూటమి రాశి వారికి. వృషభ రాశి వారికి మంచి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. మిథున్ రాశి వారికి ఎటువంటి ఫలితాలు పొందగలుగుతారు అనేది చూద్దాం. మిథున్ రాశి వారికి వచ్చేటప్పటికి అనుకూలమైనటువంటి ఫలితాలు కొన్ని కొన్ని విషయాలు ఇవ్వగలుగుతుంది. నూతన ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన వ్యవహారాల్లో, దూర ప్రాంత ప్రయాణ సంబంధితమైన వ్యవహారాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. మనీ రొటేషన్ విషయాల్లో మరియు అది అదేవిధంగా అనవసరమైనటువంటి బాధోపవాదాలు, స్త్రీలతో తగాదాలు ఈ యొక్క విషయాలకి కొంచెం దూరంగా ఉండాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఈ విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన మిథున రాశి వారు. భారీ ఇన్వెస్ట్మెంట్స్ పెట్టేటప్పుడు ఒకటికి రెండు సార్లు మీ యొక్క జాతకాన్ని పరిశీలించిన తర్వాతే మిథున రాశి వారు ఈ యొక్క టైం టైం పీరియడ్లో ముందుకు వెళ్ళినట్లయితే అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా విద్యా సంబంధితమైన విషయాల్లో కూడా విద్యార్థులు మిథున రాశి వారు వచ్చేటప్పటికి కొద్ది కష్టపడి చదవాలి. గురువు ఈ రాశి వారికి అంత అనుకూలంగా లేడు. మరియు అదేవిధంగా ఈ షష్ఠగ్రహ కూటమి అనుకూలించినప్పటికీ ముఖ్యంగా వచ్చేటప్పటికి కొద్దిగా మ్యాథమెటిక్స్లో కొద్దిగా కాన్సన్ట్రేట్ చేసి అయితే అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా గవర్నమెంట్ రిలేటెడ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నటువంటి వారికి ఈ యొక్క shasta graha kutami కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు మిథున రాశి వారికి ఇవ్వగలుగుతుంది. తదుపరి రాశి వచ్చినప్పుడు కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈ యొక్క మిథ shasta graha kutami కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలు ఇస్తున్నది. ముఖ్యంగా ఫేవరబుల్ లక్ ఫ్యాక్టర్స్ గురించి, అంటే మీరు బాగా ఆశ పెట్టుకున్నటువంటి కొన్ని కొన్ని విషయాల్లో దగ్గరగా జరిగి దూరంగా జరగడానికి అవకాశం అనేది గోచరిస్తూ ఉన్నది. ఆ విషయాల్లో కొన్ని జాగ్రత్తగా ఉండాలి. నూతన ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన వ్యవహారాల్లో కానీ, ఇన్వెస్ట్మెంట్స్ పరంగా, ఆరోగ్యపరంగా, తండ్రి తరపు నుంచి రావాల్సినటువంటి స్థిరచరాస్తుల విషయాల్లో కానీ, వారి యొక్క బంధువులతో కానీ మీరు జరిపేటువంటి చర్చోపచర్చలు ఏవైతే ఉంటాయో అవి సఫలీకృతం అవ్వటానికి విషయంలో ఏదో ఒక అడ్డంకి తగలటానికి ఆస్కారం అనేది గోచరిస్తుంది. కాబట్టి ఆ యొక్క విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకున్న తర్వాతే విషయాలని ముందుకు జరపాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. మధ్యవర్తి పంచాయతీల విషయంలో కూడా కర్కాటక రాశి వారికి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. కాకపోతే కర్కాటక రాశి వారికి ఒక అడ్వాంటేజ్ ఏం జరగబోతున్నదంటే ఈ యొక్క షష్ఠగ్రహ కూటమిలో ఇరవై తొమ్మిదవ తారీఖున శని అష్టమం నుంచి భాగ్యస్థానంలోకి వెళ్తున్నాడు. అంటే అష్టమ శని ప్రభావం ఏదైతే ఉందో దాని నుంచి కొంచెం రిలీఫ్ అనేది ఈ కర్కాటక రాశి వారు పొందుతారు. అదొక బెనిఫిట్ అన్నమాట. దానివల్ల ఆరోగ్యపరంగాను మరియు మిగతా విషయాలను కొంచెం బెనిఫిట్ అనేది పొందగలుగుతారు. ఫైనాన్షియల్ రికవరీ అనేది ఆటోమేటిక్గా శని సంచారం భాగ్యస్థానంలోకి వెళ్తున్నాడు కాబట్టి అదొక మానసికంగా కొంచెం బెటర్గా ఉంటుంది. మరియు తదుపరి మనం గమనించినట్లయితే తదుపరి రాశి సింహరాశి. సింహరాశి వారికి వచ్చేటప్పటికి వైవాహిక జీవితంలో ఈ షష్ఠగ్రహ కూటమి అనేది కొంచెం ప్రభావం చూపించగలుగుతుంది. వృత్తిపరంగా, వ్యాపారపరంగా, దూర ప్రాంత ప్రయాణ సంబంధితమైన విషయాల్లో కొంచెం స్ట్రెస్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. దూర ప్రాంత ప్రయాణం చేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోండి. సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో వీలైనంత బెటర్గా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని యూటిలైజ్ చేయడానికి ఎక్కువగా ప్రయత్నం చేయాలి. మరి వాటితో పాటు ఈ పెట్రోకెమికల్, ఫార్మాస్యూటికల్ రంగంలో పనిచేస్తున్నటువంటి వారికి ఫార్మాస్యూటికల్ రంగంలో పనిచేస్తున్నటువంటి వారికి ఈ రాశి వారికి బాగానే ఉంటుంది. కాకపోతే ఎవరైతే ఆ న్యాచురల్ ఆయిల్ అండ్ గ్యాస్లో పనిచేస్తున్నటువంటి వారు ఎవరైతే ఉంటారో వారికి కొంచెం వర్క్ స్ట్రెస్ అనేది కొంచెం ఎక్కువగా ఉండటం, కొంచెం స్ట్రెస్ ఎక్కువగా పడ్ పడినప్పుడు ఎలాగైతే ప్రతి మనిషి రియాక్ట్ అవుతారో అలాగే కొంచెం కోపం అనేది ఎక్కువగా రావటం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ ఫిఫ్టీన్ డేస్ పీరియడే కాబట్టి కొంచెం కొంచెం చిన్న చిన్న పరిహారాలు లాస్ట్లో చెప్పడం జరుగుతుంది. ఆ పరిహారాలు చేసుకుంటే ఈ యొక్క ప్రభావం అనేది ఎక్కువగా ఉండకుండా ఉంటుంది అన్నమాట. మరి అదేవిధంగా ఈ రాశిలో ఉన్నటువంటి వారు భారీ ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఉండాలి. స్త్రీలతో అనవసరమైనటువంటి విషయాలకి, డిబేట్స్కి దిగకుండా ఉంటే అది అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. తదుపరి రా రాశి వచ్చేటప్పటికి కన్యారాశి. కన్యారాశి వారికి ఈ యొక్క ప్రభావం ఎలా ఉండబోతుంది అనేది మనం చూద్దాం. కన్యారాశి వారికి ఈ యొక్క ప్రభావం వైవాహిక జీవితంలో కొంచెం చూపించగలుగుతుంది, భేదాభిప్రాయాలను సృష్టించగలుగుతుంది. కాబట్టి ఈ యొక్క విషయంలో పరిగణించ పరిగణన తీసుకోవాలి. స్త్రీ సంబంధితమైన వ్యవహారాల్లో కానీ, ప్రేమ సంబంధితమైన వ్యవహారాల్లో కానీ మాట్లాడే ప్రతి మాట కాంట్రవర్షియల్గా మారకుండా మాటని మాట్లాడేటప్పుడు కొంచెం కంట్రోల్డ్గా మాట్లాడడానికి ఎక్కువగా ప్రయత్నం చేయాలి. అదేవిధంగా ప్రయాణ విషయాల్లో కానీ శారీరక శ్రమని కొంచెం తగ్గించుకోవడానికి బ్రేక్స్ తీసుకొని ప్రయాణం చేయడానికి ఎక్కువగా ప్రయత్నం చేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. దూర ప్రాంత ప్రయాణ సంబంధితమైన వ్యవహారాలు జరగడానికి ఆస్కారం అనేది గోచరిస్తున్నది. అనుకోని మీరు అనుకోని ప్రయాణాలు, విదేశీ విషయాలు, దూరం నుంచి కబురు రావటం, మిమ్మల్ని బయలుదేరడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడటం అనేది జరుగుతుంది. సో ఈ రాశివారు ముఖ్యంగా ఈ యొక్క విషయాలు జాగ్రత్తగా ఉండాలి. వివాహేతర సంబంధితమైన విషయాల్లో కూడా సాధ్యమైనంత వరకు దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఇది విషయాన్ని క్లియర్గా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. తదుపరి రాశి వచ్చేటప్పటికి తులారాశి. తులారాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. వృత్తిపరంగా, వ్యాపారపరంగా అనుకూలంగా ఉంటుంది. నూతన వ్యాపార ప్రయత్న సంబంధితమైన విషయాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు, విదేశీయాన ప్రయత్న సంబంధితమైన విషయాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరించే విధంగా ఉంది. శత్రు సంబంధితమైన విషయాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణ సంబంధితమైన విషయాల్లో కూడా అనుకూలించే విధంగా ఉంది. విదేశీ విద్య గురించి చేయాలనుకున్నటువంటి ప్రయత్నాల్లో అనుకూలించే విధంగా ఉంది. ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులతో సత్సంబంధాలు ఏర్పరచుకోగలుగుతారు. బాగా అనుకూలమైనటువంటి స్థితిలోకి శని యొక్క షష్ఠగ్రహాలు రావటం తులారాశి వారికి బెస్ట్ పీరియడ్గా కూడా చెప్పచ్చు. ఇది ఇక్కడి నుంచి తులారాశి వారికి రాబోతున్నటువంటి కాలం అంతా కూడా బెటర్గా ఉండే విధంగా గోచరిస్తూ ఉన్నది. సో బెస్ట్ రిజల్ట్స్ అనేది తులారాశి వారికి పొందగలుగుతారు. ఆరోగ్యపరంగా కూడా ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది. వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో కూడా ఈ రాశి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. నూతన ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన వ్యవహార విషయాల్లో కూడా అనుకూలమైనటువంటి పీరియడ్గానే ఇది చెప్పచ్చు. ఇది తులారాశి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. రాజకీయంగా మంచి పీరియడ్గా కూడా చెప్పచ్చు. నామినేటెడ్ పొజిషన్స్ గురించి ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి కూడా ఇది యోగించే విధంగా కూడా ఉంటుంది ఈ రాశి వారికి. తదుపరి రాశి వచ్చినప్పటికీ మనం గమనించినట్లయితే వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఫైనాన్షియల్ ఎక్స్పెండిచర్ విషయంలో తగు జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. పిల్లల యొక్క ఎదుగుదల, మానసిక ప్రవర్తనని ఒక అంత కనిపెట్టాలని చెప్పి నిర్ణయించుకుంటారు. ఆ విషయంలో వారి గురించి కొంచెం తాపత్రయ పడటం అనేది సర్వసాధారణంగా జరిగేటువంటి ఒక ప్రక్రియ ఒక పదిహేను రోజుల్లో జరుగుతూ ఉంటుంది. వారికి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో కానీ, లేకుంటే మీ యొక్క ఆరోగ్య విషయంలో కానీ ఈ యొక్క ప్రాసెస్ అనేది ఉంటుంది. బిజినెస్ విషయంలో కొంచెం అభద్రతాభావం, మరియు అదేవిధంగా బిజినెస్ని ఎలా మనం ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఒక ఆలోచన అనేది ఎక్కువగా పరిపాటిగా ఉంటూ ఉంటుంది. ఈ విషయంలో మనకు పంచమంలో జరుగుతున్నటువంటి యొక్క షష్ఠగ్రహ కూటమి ఏదైతే ఉందో ఆ విషయాన్ని ఒకటికి రెండు సార్లు మీరు గమనించుకోవాలి. ముఖ్యంగా ఇన్వెస్ట్మెంట్స్, భారీ ఇన్వెస్ట్మెంట్స్ పదిహేను రోజుల్లో మీ స్వజాతకంలో బాగున్నట్లయితే మీరు ప్రొసీడ్ అవ్వండి. అంతేగాని ఇప్పుడు ప్రజెంట్ పరిస్థితి పంచ పంచమంలో జరుగుతున్నటువంటి షష్ఠగ్రహ కూటమి ఖర్చు విషయంలో కొద్దిగా ఆందోళన అనేది ఎక్కువగా ఉంటుంది. దుబారా ఖర్చు విషయంలో వాటిని కంట్రోల్ చేసుకోవాలని చెప్పి కొన్ని నిర్ణయాలు తీసుకోవడానికి కూడా ఇది ఒక మంచి పరిణామంగా కూడా చెప్పచ్చు. యాక్చువల్గా పంచమంలో ఎందుకంటే ఈ రాశి వారికి కొన్ని విధంగా బెనిఫిట్ కూడా చెప్పాలంటే ఏ విధంగా అంటే అర్ధాష్టమిక అర్ధాష్టమంలో ఉన్నటువంటి శని పంచమంలోకి మారటం అనేది ఒక శుభ పరిణామంగా కూడా గోచరిస్తుంది. ఆ విధంగా కూడా ఈ యొక్క రాశి వారికి ఎవరైతే మెయిన్గా వృశ్చిక రాశి వారు ఉన్నారో కొంచెం రిలీఫ్ అనేది కూడా పొందగలుగుతారు. ఆ విధంగా కొంచెం బెనిఫిటే చెప్పచ్చు మెయిన్గా. ఎందుకంటే అర్ధాష్టమంలో ఉన్నటువంటి శని గత రెండున్నర సంవత్సరాలు ఈ రాశి వారిని బాగా ఆరోగ్యపరంగాను శారీరకంగాను మిమ్మల్ని కొంచెం స్ట్రెస్ అనేది క్రియేట్ చేసింది. కానీ ఇప్పుడు కొంచెం ఆ రిలీఫ్ అనేది పొందగలుగుతారు. కాకపోతే పంచమంలో జరుగుతున్న జరుగుతూ జరుగుతున్నటువంటి యొక్క షష్ఠగ్రహ కూటమి పూర్తి యోగాన్ని అయితే ఇవ్వలేదు, కానీ కొన్ని ప్రొఫెషన్స్కి కొంచెం అనుకూలతని ఇవ్వగలుగుతుంది. మెయిన్గా ఈ యొక్క ఆచ స్టీల్ ఇండస్ట్రీస్లో పనిచేస్తున్నటువంటి వారు, స్టీల్ బిజినెస్ కానీ సిమెంట్ బిజినెస్ కానీ చేస్తున్నటువంటి వారికి కొంచెం అనుకూలంగా ఉంటుంది. వారితో పాటు ఎవరైతే మెయిన్గా వచ్చేటప్పటికి న్యాచురల్ అండ్ ఆయిల్ గ్యాసెస్లో పనిచేస్తున్నటువంటి వారికి కొంచెం బెటర్మెంట్ అనేది ఇవ్వగలుగుతుంది. తదుపరి రాశి వచ్చేటప్పటికి ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి ఇది చతుర్థంలో జరుగుతున్నటువంటి షష్ఠగ్రహ కూటమి. ఈ యొక్క షష్ఠగ్రహ కూటమి ఈ యొక్క రాశి వారికి, ధనస్సు రాశి వారికి అంత అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వదు. ఈ యొక్క ఇరవై తొమ్మిదో తారీఖు తర్వాత నుంచి అర్ధాష్టమ శని ప్రభావం కూడా ఈ రాశి వారికి స్టార్ట్ అవబోతున్నది. దాని యొక్క ప్రభావం రీత్యా వచ్చేటప్పటికి రాశి వారికి కొంచెం హెల్త్ పరంగా జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. దూర ప్రాంత ప్రయాణ సంబంధితమైన విషయాల్లోనూ, సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలోనూ వీలైతే ఈ రాశివారు వేరే వారి ద్వారా డ్రైవింగ్ చేసుకోవటం, అంటే వేరే వాళ్ళని డ్రైవ్ చేయమని రిక్వెస్ట్ చేయటం, వీరి వెనకాల కూర్చోవడానికి ఎక్కువగా ప్రయత్నం చేయాలి. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్నే ఎక్కువగా ఆశ్రయించటం అనేది మేలుగా చెప్పడం జరుగుతుంది. మరి అదేవిధంగా నూతన ఇన్వెస్ట్మెంట్స్ పరంగాను కాళ్ళకి కీళ్ళకి మోకాళ్ళకి నొప్పులు, ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు ఇక శని షష్టమంలో జరిగినప్పుడు వస్తూ ఉంటాయి అన్నమాట. అష్టమంలో అర్ధాష్టమంలో వచ్చినప్పుడు వస్తూ ఉంటాయి. కాబట్టి ఆ యొక్క ప్రభావ రీత్యా వచ్చినప్పటికీ ధనుసు రాశి వారు కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. అదేవిధంగా ఈ రాశి వారు వచ్చినప్పటికీ ధన సంబంధితమైన వ్యవహారాల్లోనూ స్థిరచరాస్తుల విషయాల్లోనూ మెయిన్గా హౌస్ని అంటే మీ గృహం అంటే వచ్చినప్పటికి ఇంట్లో ఉన్నటువంటి తల్లి మరియు అదేవిధంగా మీకు పిల్లలు కానీ లేకుండా అంటే జీవిత భాగస్వామి కానీ వీరందరితో వారి యొక్క ఆరోగ్యాన్ని మరియు అదేవిధంగా ఖర్చుల విషయంలోనూ కొద్దిగా కంట్రోల్గా రాబోయే కాలంలో కూడా ఈ యొక్క ధనుసు రాశి వారు పాటించాల్సినటువంటి నియమాలు ఇవన్నీ చేయాలి. తదుపరి మకర రాశి వారికి ఈ యొక్క చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఇది వృత్తిపరంగా వ్యాపారపరంగా అనుకూలంగా ఉంటుంది. ధైర్యాన్ని ఇవ్వగలుగుతుంది. మెయిన్గా చేసేటువంటి పనుల్లో అనుకూలత, మాతృ సంబంధితమైన వ్యవహారాల్లో అనుకూలత, స్థిరచరాస్తుల విషయాల్లో అనుకూలత పొందగలుగుతారు. ఈ రాశి వారికి బెనిఫిట్ ఏమవుతున్నదంటే ఈ యొక్క షష్ఠగ్రహ కూటమి ఒక్కసారి జరుగుతున్నది. గురువు మంచి స్థానంలో ఉన్నాడు. అదేవిధంగా షష్టమంలో వచ్చినప్పటికీ కుజుడు, గ్రహాలన్నీ బాగా మంచి అనుకూలమైనటువంటి స్థితిలో ఉన్నాయి. ఇది వృత్తిపరంగా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. పోర్ట్ కోర్టు సంబంధితమైన వ్యవహారాలు, మధ్యవర్తి పంచాయతీల విషయాల్లో కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు, భూ సంబంధితమైనటువంటి లావాదేవీలు, పేరు ప్రఖ్యాతులు పొందగలుగుతారు. పది మందిలో మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు, సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు సాధించడానికి అనుకూలమైనటువంటి సమయంగా గోచరిస్తూ ఉన్నది. ఎప్పటి నుంచో మీ మనసులో ఉన్నటువంటి కొన్ని కోరికలు ఏవైతే ఉన్నాయో ఆ కోరికలు నెరవేరడం జరుగుతుంది. నామినేటెడ్ పొజిషన్స్లో ఒక మంచి పదవి పొందడం అనేది ఒక శుభపరిణామంగా భావిస్తారు. మీ బంధువుల్లో ఒకరికి నామినేటెడ్ పొజిషన్ పొందడం కానీ, లేకుంటే మీకు అనుకూలమైనటువంటి ఒక ఉద్యోగపరంగా ఒక మంచి పేరు ప్రఖ్యాతులు రావడం కానీ జరగడం ఒక మంచి పరిణామంగా మీరు భావించేటువంటి పరిస్థితి ఉంటుంది. రియల్ ఎస్టేట్ వ్యవహారాల్లో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కానీ గోచరిస్తుంది. కుజుడు కూడా మంచి స్థానంలో ఉన్నాడు కాబట్టి ఈ రాశి వారికి మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు ఈ యొక్క షష్ఠగ్రహ కూటమి ఇవ్వగలుగుతుంది. తదుపరి మనం చూసినట్లయితే కుంభరాశి. కుంభరాశి వారికి కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. మెయిన్గా ఫైనాన్షియల్ ఎక్స్పెండిచర్ అనేది ఎక్కువగా అవటానికి ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. మీరు చెప్పేటువంటి బోలాతనంతో మీరు చెప్పేటువంటి ప్రతి మాట మళ్ళీ మిమ్మల్ని క్వశ్చన్ చేసేటువంటి విషయాన్ని విషయాన్ని క్రియేట్ చేసే విధంగా ఉంటుంది. మీరు ఓపెన్గానే చెప్తారు, కాకపోతే ఆ విషయం తిరిగి మళ్ళీ మీ మీదకి రివర్స్గా రాకెట్ లాగా తిరిగి వస్తుంది అన్నమాట. కాబట్టి ఆ విషయాన్ని గమనించాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. దగ్గరగా ఉన్నటువంటి వారే ఎక్కువగా తొందరగా శత్రువులుగా మారుతూ ఉంటారనే విషయాన్ని గమనించాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఉద్యోగపరంగా వ్యాపారపరంగా అనుకూలంగా ఉన్నప్పటికీ ఎక్స్పెండిచర్లో ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ సంబంధ బాంధవ్యాలను మెరుగుపరుచుకోవటానికి మీరు చేసేటువంటి చేయాల్సినటువంటి మెయిన్ మెయిన్ కొన్ని పనులు అనేవి చేయాలి. కోపాన్ని కొంచెం తగ్గించుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఈ యొక్క షష్ఠగ్రహ కూటమి ఈ రాశి వారికి కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. ఇన్వెస్ట్మెంట్స్ కానీ భారీగా మరియు అదేవిధంగా ఏవైతే మెయిన్గా స్థిరచరాస్తులు కొనుగోలుకి చేయాలనుకున్నటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిలో విలువైనటువంటి డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో ఆ డాక్యుమెంట్స్ని భద్రపరుచుకోవడానికి ఎక్కువగా ప్రయత్నం చేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. వాటిని ఎక్కడో చోట పెట్టడం, మర్చిపోవటం, వాటి గురించి మళ్ళీ మళ్ళీ వెతకటం అనేటువంటి ఒక ప్రక్రియని జరగకుండా ఆపుకోవాల్సినటువంటి ఒక సూచన. ఈ రాశి వారికి కొన్ని అంత అనుకూలమైనటువంటి స్థితిలోకి రావట్లేదు ఒక షష్ఠగ్రహ కూటమి ఏదైతే ఫామ్ అవుతున్నదో. తదుపరి వచ్చినప్పటికీ మీనరాశి, మీనరాశిలోనే వచ్చినప్పటికీ ఒక షష్ఠగ్రహ కూటమి జరుగుతున్నది. ఈ జరుగుతున్నటువంటి షష్ఠగ్రహ కూటమి మీనరాశికి అంత అనుకూలంగా ఉండదు. ఇది ఆరోగ్యపరంగాను అంత అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వదు. ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ విషయంలో జాగ్రత్త అనేది అవసరం. పదిహేను రోజుల పాటు కొద్దిగా మానసికమైనటువంటి ప్రెజర్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగపరంగా సామాన్యమైనటువంటి ఫలితాలు అనేది పొందగలుగుతారు. మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖు నుంచి ఇది స్టార్ట్ అవుతుంది. దాని తర్వాత ఇది పదిహేను రోజుల పాటు అంటే దగ్గర దగ్గరగా ఏప్రిల్ పదిహేనవ తారీఖు ఇది కంప్లీట్ అవుతుంది. కానీ పూర్తిగా షష్ఠగ్రహ కూటమి పూర్తిగా పటాపంచలు అవ్వదు. స్లోగా వన్ బై వన్ ప్లానెట్ మీనరాశి నుంచి కదలటం అనేది జరుగుతుంది. అలా జరిగినప్పుడు ఆరోగ్యపరంగా జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. మానసికమైనటువంటి ప్రెజర్ నుంచి రిలీఫ్ అవటానికి ఎక్కువగా ప్రయత్నం చేయాలి. మెడిటేషన్ అనేది కూడా చేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఈ రాశి వారికి వచ్చినప్పటికీ అన్నెసెసరీ ఎక్స్పెండిచర్తో పాటు ఇన్వెస్ట్మెంట్స్, మోసపూరితమైనటువంటి ఇన్వెస్ట్మెంట్స్ కూడా దూర దూరంగా ఉండాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పడం జరుగుతుంది. ఈ రాశి వారు అన్ని రాశులు వారు ఎటువంటి దానాలు, ఎటువంటి పరిహారాలు చేయాలి అనేది ముందుగా చూద్దాం. ఈ రాశి వారు వచ్చేటప్పటికి ప్రతి రాశుల వారు అంటే పన్నెండు రాసుల వారిలో ఎవరికైతే బాగలేదో నేను చెప్పిన వాటిలో మూడు రాసుల వారికే నేను బాగా ఉంది అని చెప్పి చెప్పడం జరిగింది. మిథున రాశి వారికి కూడా పర్వాలేదు. మనం వృషభ రాశి వారికి, తులారాశి వారికి, మకర రాశి వారికి ఇది బాగా ఎక్కువగా అనుకూలంగా ఉంటుంది. మిగతా వారందరికీ కొంచెం మిశ్రమంగానే ఉండే విధంగా ఉంటుంది. మిథున రాశి వారికి ఒక విధంగా కొంచెం బెనిఫిట్ పొందగలుగుతారు. మిగతా రాశుల వారు ఏం చేయాలి అంటే ముఖ్యంగా వచ్చేటప్పటికి దుర్గాదేవిని పూజించడం, మరియు అదేవిధంగా లేకంటే నవధాన్యాలు ఏవైతే ఉంటాయో నవధాన్యాలను ఎవరికైనా సరే దానం ఇవ్వటం అనేది ఒక ముఖ్యమైనటువంటి సూచన. ఎవరికైతే నవధాన్యాలు లేకుంటే నవధాన్యాలు తొమ్మిది నూనెలు కలిపి ఏవైతే ఉంటాయో ఆ యొక్క నా ఆ యొక్క తొమ్మిది నూనెలు కలిపినటువంటి ద్రవ్యం ఏదైతే ఉంటుందో దానితో శివాభిషేకం చేయగలిగితే అది కూడా మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. లేని పక్షంలో దుర్గాదేవిని పూజించాలి. సు మరియు అదేవిధంగా లక్ష్మీదేవి అనుగ్రహం కోసం కూడా అమ్మవారిని పూజించాలి. వాటితో పాటు ఈ రాశి వారు వచ్చేటప్పటికి అన్ని రాశుల వారు వచ్చేటప్పటికి సూర్యారాధన చేసుకోవాలి. సూర్యారాధనతో పాటు బుధగ్రహ మంత్రాన్ని, శుక్రగ్రహ మంత్రాన్ని కూడా జపించాలి. వీటన్నిటికన్నా సింపుల్ రెమెడీ వచ్చేటప్పటికి నవధాన్యాలను దానం ఇవ్వగలిగితే ఈ యొక్క రాబోతున్నటువంటి ఇరవై తొమ్మిదవ తారీఖున లేకపోతే ముప్పై తారీఖునైనా సరే మీరు దానం ఇవ్వగలిగితే కొంచెం పరిహారం అనేది పొందగలుగుతారు. ఇది మాకు మీకు రాబోతున్నటువంటి పదిహేను రోజుల పాటు ఏవైతే చీడపీడలు ఏమి జరగకుండా, కష్టాలు జరగకుండా కూడా కొంచెం రిలీఫ్ అనేది ఇవ్వగలుగుతుంది. స్వస్తి.